మన మహిళలకు సంబంధించి ప్రస్తావన చేయలేదు, మేస్త్రి ప్రస్తావన చేయలేదు. అంతేగా పనిచేసినప్పుడు నా కడుపు నుండి సాధారణ మీకు ఉన్నారని అర్థం అవుతుంది. మనతో పాటు పనిచేసే ఉన్నారు కదా, మాట్లాడాలని ఉన్నారు. కాబట్టి ఇది మంచిగా ఇప్పుడు విషయం నేను చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే కాదు, ఈరోజు మీది సిట్టింగ్ జరగదు. మన పనులు మీ పని పూర్తి చేసిన తర్వాత మనం కూర్చోవాల్సి వస్తుంది. మీకు రెండు చదువు వినిపిస్తా, ఇది ఉంటారు పేర్లు మాత్రం అయితే వినండి. ఈడ ఉండేది ఒకటి చిన్న గిడ్డ వచ్చాడా? చిన్న గిడ్డ కాదా? వాళ్ళమ్మ ఏం చేస్తుంది? గుంటూరులో ఈరోజు కర్నూలు నగరంలో ఉన్న రామచంద్రయ్య రైస్ మిల్ ఉరుఫ్ టోబిరామ రైస్ మిల్ పనిచేసేటువంటి ఇరవై నాలుగు మంది కార్మికులకు ఆ యాజమాన్యం పరమేశు అట్లా వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఒక్కొక్క కుటుంబానికి, కార్మిక కుటుంబానికి యాభై రెండు వేల రూపాయలు వాళ్ళకి ఆ రకంగా పనిచేసినందుకు సహాయకంగా చేశారు. వాళ్ళకు సిఐటి జిల్లా కమిటీ వైపు నుంచి, నగర కమిటీ వైపు నుంచి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అట్లా కార్మికులు కూడా ఈ తీసుకున్నటువంటి డబ్బుని సద్వినియోగం చేసుకుని రాబోయే కాలంలో కుటుంబానికి అది ఉపయోగపడేలా చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. సిఐటియుగా గత అనేక సంవత్సరాల నుంచి కర్నూలు నగరంలో ఈ రకంగా ఆయిల్ మిల్లో కానీ రైస్ మిల్లో కానీ పనిచేసే కార్మికులకు పనిచేసినందుకు గాను వాళ్లకు ఇంటికి పోయేటప్పుడు కొంత ఏదో ఒక యాజమాన్యం ఆదుకోవాలి కాబట్టి చట్టంతో నిమిత్తం లేకుండా ఆ రకంగా ఆదుకునే ప్రయత్నం గత అనేక సంవత్సరాల నుంచి కర్నూలు నగరంలో జరుగుతుంది. ఆ సాంప్రదాయాన్ని ఈ రోజు రామచంద్ర రైస్ మిల్లో పనిచేసే కార్మికులకు ఆ రకంగా వాళ్ళ పరిహారం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు.
దగ్గరికి రమ్మా. Okay sir. Next. Okay sir.
చెక్కించి
Okay sir.
అదే మా జగనన్న రైస్ మిల్లో చాలా ఏళ్ళ నుంచి అమాలంలో అందరూ పనిచేశారు. దాని తర్వాత మా నాన్న అంతవరకు కూడా మాట ఇచ్చారు. దాని తర్వాత ఆ మాట పూర్వంగానే ఈ రోజు అంతా ఒక కుటుంబానికి సాయం మాట ఇచ్చినందుకు యాభై రెండు వేలు.
ఎన్ని కుటుంబాలు సార్?
ఇరవై నాలుగు.
You good sir.
నా పేరు గాండ్ల పరమేష్.